నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రాజ్యాంగ విలువలను తెలియజేస్తూ చేపట్టేదే jai bapu jai bhim jai samvidhan అభియాన్ పాదయాత్ర అని స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఏఐసిసి పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చేపట్టిన jai bapu jai bhim jai samvidhan అభియాన్లో కార్యక్రమాన్ని కంటోన్మెంట్ నియోజకవర్గంలో తలపెట్టారు. ఈ కార్యక్రమానికి programme coordinator Aryavysya chairperson Kalva Sujatha ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్తో కలిసి పాదయాత్ర నిర్వహించారు. బాపూజీ నగర్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన నేతలు బోయిన్పల్లి చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వరకు పాదయాత్ర చేపట్టి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బీజేపీ అవలంబిస్తున్న రాజ్యాంగ దళిత వ్యతిరేక విధానాన్ని ఎండగట్టారు.
కొనసాగిద్దాం బాబు గారి సిద్ధాంతాలను, కొనసాగిద్దాం బాబు గారి సిద్ధాంతాలను, సాధిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, jai bapu.
ఈ యొక్క పెద్ద ఎత్తున కార్యక్రమం చేయబడుతుంది. కనుక దానికి ముఖ్య అతిథిగా మన యొక్క వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గారు రావడం జరిగింది. jai samvidhan, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా కార్పొరేషన్ చైర్మన్ అయిన సుజాతమ్మ గారి నాయకత్వం.
నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో మహాత్మా గాంధీ గారు ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన సందర్భంగా ఈ సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన మల్లికార్జున్ ఖార్గే గారు పిలుపు మేరకు ఈరోజు ఏప్రిల్ రెండు రెండు తారీఖు నాడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన jai bapu, jai bhim, jai samvidhan పాదయాత్ర ప్రతి వాడ వాడలో వీధి వీధిలో జరుగుతుంది దేశవ్యాప్తంగా. ఈరోజు బాపూజీ నగర్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహంకి పూల మాలలు వేసి అక్కడి నుంచి ఇక్కడ బోయిన్పల్లి స్టాచ్యూ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దాకా పాదయాత్రగా విచ్చేసి అక్కడ దండేసి ఇక్కడ కూడా దండలేసి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీని ఏఐసిసి ప్రెసిడెంట్ గా చేయడం, అంబేద్కర్ దాకా పాదయాత్ర చేస్తూ ఈ యొక్క రాజ్యాంగం పుస్తకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజు దేశవ్యాప్తంగా దేశంలో నంబర్ టూ అయిన బీజేపీ ప్రభుత్వంలో ఉన్న సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు పార్లమెంట్లో సభలో పది సార్లు మీరు అంబేద్కర్ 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 అంటే దేవుడు ఆయన దేవుణ్ణి స్మరిస్తే మీకు మేలు జరుగుతుందని ఆయన ఏలన చేయడం, ఇన్సల్ట్ చేయడం, ఈ రాజ్యాంగాన్ని నిర్మించిన అతన్ని ఇన్సల్ట్ చేసినందుకు దేశంలో ఉన్న ప్రజలనే అవమానపరిచిన విధంగా వారి ధోరణి ఉంది. కాబట్టి ఈరోజు దేశాన్ని మళ్ళీ జోడించాలని మన రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ దాకా సుమారు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఏదైతే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మొత్తం దేశాన్ని అల్లకొల్లం చేసే పరిస్థితి ఈ రోజు ఉంది.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గత పదకొండు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మోసాన్ని మనం గమనిస్తున్నాం. దేశాన్ని అప్పులపాలు చేసి మనల్ని మీరు దేవుడు దేవుడు అనండి, మేము వెనకాల నుంచి దయ్యాల్లాగా పొడుచుకొని దేశ సంపదని తినేస్తాము అని బీజేపీలు కొంతమందికి మాత్రమే దేశ సంపదని పంచుతూ దేశాన్ని అరాచకం పాలు చేస్తూ, అంతేకాకుండా మరి మొన్న మనం పార్లమెంట్ లో చూసినాం. ఆ పార్లమెంటులో మరి ఎంతో కష్టపడి అమెరికా లాంటి అంత పెద్ద దేశం వంద సంవత్సరాలు పడితే ఈ మరి రాజ్యాంగం తయారు చేసుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి విద్వాంసులు మరి ఎంత పెద్ద మరి అంబేద్కర్ లాంటి వాళ్ళ నేతృత్వంలో మూడు సంవత్సరాలలో రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి దేశంలో ఇంత పెద్ద రాజ్యాంగం ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి రాజ్యాంగాన్ని మనం నిర్మాణం చేసుకుంటే దాన్ని అవమానకరంగా రాజ్యాంగాన్ని ప్రతిసారి అవమానిస్తూ అవసరమైతే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామని అమిత్ షా లాంటి వాళ్ళు దేశానికి రాజ్యాంగానికి మోసం చేస్తూ అవసరమైతే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామనే మాటలు మాట్లాడినందుకే ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రజలకు తెలుసాల్సినటువంటి అవసరం ఉన్నది. మనల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు సంపాదించుకొని దేశాన్ని దోచేస్తున్నారు, వాళ్ళని దింపాల్సినటువంటి అవసరం ఉన్నది అని మనకందరికీ తెలుసు.
ఏ పార్టీకి కూడా ఇంత పెద్ద చరిత్ర లేదు, కాంగ్రెస్ కి ఇంత చరిత్ర ఉంది. మరి మహాత్మా గాంధీని ఏఐసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ చేసినప్పుడు వంద సంవత్సరాలు, ఈ సంవత్సరంతో వంద సంవత్సరాలు పూర్తయిందని వారికి నివాళులు అర్పిస్తూ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బాపు గారి పేరిట అలాగే రాజ్యాన్ని రచించుకొని మరి పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమలు అమల్లోకి వచ్చింది. దాన్ని ఈరోజు ఈ ఇరవై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. కాబట్టి మరి సంవిధానం గురించి వాళ్ళు ఏ విధంగా అయితే అవమానిస్తున్నారో ఆ సంవిధాన్ని రక్షించడం కోసం ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అలాగే రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తున్నటువంటి వీళ్ళకందరికీ కూడా శాస్తి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని మరి కాంగ్రెస్ శ్రేణులందరూ దేశవ్యాప్తంగా గల్లీ గల్లీ, వీధి వీధి, వాడ వాడ, గడప గడప ప్రతి మనిషికి ఈ విషయాన్ని చేరవేర్చేటందుకు స్వతంత్రంలో మనం ఎంత కష్టపడ్డాం, స్వతంత్రం తేవడానికి ఎంత కష్టపడ్డాం, దేశాన్ని ఈ విధంగా తీర్చిదిద్దుకోవడానికి ఎంత కష్టమైందని ప్రజల దగ్గరికి తీసుకెళ్లడానికి ఈ కార్యక్రమాల్ని చేపట్టాము.